విశాఖపట్నం మున్సిపల్ కార్పొరేషన్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్ సందర్భంగా ఒక్కొక్క కార్పొరేటర్ కి ఇరవై ఐదు వేల రూపాయల విలువ కలిగినటువంటి షాపింగ్ మాల్ గిఫ్ట్ ని జీవీఎంసి ఇచ్చింది ఈ చర్యను సిపిఎం పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది సిపిఎం పార్టీ కార్పొరేటర్ గా ఈ కూపన్ నేను తిరిగి జీవీఎంసి ఇస్తూ తిరస్కరిస్తూ ఉన్నాను అలాగే మిగిలినటువంటి తెలుగుదేశం జనసేన వైసీపీ బీజేపీ కార్పొరేటర్లు కూడా వారికి ఇచ్చినటువంటి కూపన్లు తిరస్కరించాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను కార్పొరేటర్లతో పాటు ఆ పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యేలు ఎంపీలు ఎమ్మెల్సీలు కూడా ఈ గిఫ్ట్ కూపన్లు కార్పొరేషన్ వారు ఇచ్చారు ఎమ్మెల్యేలు ఎంపీలు వాళ్ళ పేదవాళ్ళేం కాదు అందువల్ల వారికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను మీ పార్టీకి సంబంధించినటువంటి కార్పొరేటర్లు మీరు కూడా ఈ కూపన్లు తిరిగి జీవీఎంసి ఇస్తూ తిరస్కరిస్తూ ప్రజలకి తెలియజేయాలనేది నేను వారికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను ఇది ప్రజల సొమ్ము విశాఖపట్నం ప్రజలు ఆస్తి పన్ను నీటి చార్జీలు అలాగే బిల్డింగ్ చార్జీలు ట్రేడ్ లైసెన్స్లు రకరకాల రూపంలో వాళ్ళ కష్టార్జితం పన్నుల రూపంలో జీవీఎంసి చెల్లిస్తూ ఉన్నారు ఆ సొమ్ముని బడ్జెట్ సందర్భంగా కార్పొరేటర్లకి ఎమ్మెల్యేలకి ఎంపీలకి ఈ ఇరవై ఐదు వేల రూపాయల గిఫ్ట్ కూపన్లు సుమారు ముప్పై లక్షల రూపాయలు గిఫ్ట్లు కూపన్లు ఎలా ఇస్తారండి ఎవరి సొమ్మండి ఇది ఎవరు సొమ్మని నేను అడుగుతూ ఉన్నాను తీసుకోవడానికి మనకెక్కడ అధికారం ఉంది ఇవ్వడానికి వాళ్ళకి ఎక్కడ అధికారం ఉందని నేను అడుగుతూ ఉన్నాను ఏమి నైతికత ఇందులో అందువల్ల అన్ని పార్టీలు వాళ్ళు ఈ కూపన్ల సంస్కృతిని తిరస్కరించాలని సిపిఎం పార్టీకి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను ముప్పై లక్షల రూపాయలు ఈ కూపన్లతోటి సిఎంఆర్ షాపింగ్ మాల్ లో బట్టలు వెండి బంగారం కూడా కొనుక్కోవచ్చు అంట మరి ఎంత విచిత్రంగా ఉందండి ఇది అలాగే అధ్యయన యాత్రల పేరు మీద ప్రతి సంవత్సరం విహార యాత్రలు కూడా పంపిస్తున్నారు కార్పొరేటర్లని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేస్తున్నారు మూడు సార్లు వెళ్లారు ఈ మూడేళ్లలో మరి ఒక్క అధ్యయనం ఏం చేశారా నేను అడుగుతున్నాను ఒక్క అధ్యయనం రిపోర్ట్ ఏమన్నా తీసుకొచ్చారా నేను అడుగుతూ ఉన్నాను అధ్యయనం లేదు రిపోర్టు లేదు విహారాలు వచ్చి ఒకటి మాట తీసుకొచ్చారు విశాఖపట్నం మున్సిపల్ కార్పొరేషన్ కి ఆస్తి పనుని ఆస్తి విలువ ఆధారంగా మార్చేసి ఎడాపెడా ఆస్తి పనుని పెంచేసారు ప్రతి సంవత్సరం పదిహేను శాతం పెంచడానికి నిర్ణయం చేసి మూడేళ్ల నుంచి ప్రజల మీద వాతలు పెడుతూ ఉన్నారు దీనికి మాత్రం చేతులు ఎత్తేస్తున్నారు కూపన్లు తీసుకోవడం విహార యాత్రలకు వెళ్లటం ఆస్తి పన్ను పెంచడం నీటి ఛార్జీలు పెంచడం బిల్డింగ్ ఛార్జీలు పెంచడం వృత్తి పన్నులు పెంచడం ప్రజల మీద ఎడాపెడా భారాలు వేయిస్తూ ఈ పనులకు మాత్రం చేతులు ఎత్తేస్తున్నారు కౌన్సిల్ లో అందుకోసం ఈ కూపన్లన్నీ ఇప్పుడు బడ్జెట్ ప్రవేశపెట్టారు ఈ బడ్జెట్లు ఆమోదించడం కోసం ఈ యొక్క కూపన్లు ఎరయటం బడ్జెట్ లో కేటాయింపులన్నీ కూడా సంపన్నులు ఉపయోగపడేటటువంటి సంపన్నులు ఇళ్లకు దగ్గర పెద్ద పెద్ద రోడ్లు వేయడానికి వాళ్ళకి అనేక మంచి మంచి లైట్లు వేయడానికి వాళ్ళకు ఉపయోగపడేటటువంటి ఖర్చు ఎక్కువగా ఉంది పేదవాళ్ళు కొండవాళ్ళ ప్రాంతాలు విలీన ప్రాంతాలు ప్రజలకు మౌలిక సదుపాయాలు మంచి నీళ్లు ప్రజా ఉండేటటువంటి ప్రాంతాల్లో వీధి లైట్లు పారిశుద్ధ్యం విద్య వైద్యం వీటికి మాత్రం ఏమీ లేదు వీటికి మాత్రం తగ్గించేసి వాళ్ళకి మాత్రం ఖర్చు కాంట్రాక్టర్లు భాగంగా బాగా వందల కోట్ల రూపాయలు లాభాలు వచ్చేటటువంటి ప్రాజెక్టులు పెట్టేసి విశాఖపట్నాన్ని దెబ్బతీస్తున్నారు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ తీరు మారిద్ది అనుకున్నారు కానీ ఆశించాం కానీ ఏం మారలేదు ఈ విధానాలు ఇంకా వేగంగా చేస్తున్నారు విచిత్ర ఒక విషయం చెప్తాను మీకు ఇప్పుడు వృత్తి పన్ను ఉంది మున్సిపల్ కార్పొరేషన్ కి ఏడాదికి అరవై కోట్లు వస్తుంది మార్చి ఐదో తారీఖున చంద్రబాబు నాయుడు ఒక జీవో తీసుకొచ్చి విశాఖపట్నం విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ వృత్తి పన్ను రాష్ట్ర ఖజానా తీసుకెళ్లారు ఎవరి డబ్బండి మన డబ్బు ఈ తొమ్మిది నెలల కాలం ఒక్క రూపాయి ఇవ్వలేదు మున్సిపల్ కార్పొరేషన్ విశాఖపట్నానికి అరవై కోట్ల రూపాయలు లాగేసుకున్నారు మరి చాలా అన్యాయం కదండి ఆస్తి పన్ను పదిహేను శాతం రద్దు చేస్తాం ప్రతి పెంచేటటువంటి విధానాన్ని సమీక్ష చేసి రద్దు చేస్తాం అని చెప్పాడు ఎన్నికల్లో కానీ ఈ తొమ్మిది నెలల కాలంలో ఆస్తి పన్ను పెంచేటటువంటి విధానంలో మార్పు తీసుకురాలేదు పదిహేను శాతం పెంచుతూనే ఉన్నారు ఆస్తి పన్ను ఆస్తి విలువ ఆధార విధానాన్ని సమీక్ష చేస్తామన్నారు సమీక్ష చేయలేదు దాన్ని రద్దు చేయలేదు ఇప్పుడు యూజర్ ఛార్జీలు చెత్త మీద రద్దు చేసినట్టు రద్దు చేసి దొడ్డిదిన ఇంకొక రూపంలో తీసుకురాబోతూ ఉన్నారు బిల్డింగ్ ఛార్జీలు పెంచబోతు ఉన్నారు విశాఖపట్నంలో రోడ్లని రెండు వందల నలభై కిలోమీటర్లు పొడుగుండే నలభై అడుగుల విస్తీర్ణం ఉండే రోడ్లన్నిటిని ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వతూ ఉన్నారు అలాగే విశాఖపట్నంలో ఉండే మంచి నీటి వ్యవస్థని ప్రైవేట్ వాళ్ళకి మాల్కి విశాఖపట్నంలో పద్నాలుగు ఎకరాల భూమి పదిహేను వందల కోట్ల విలువ కలిగినటువంటి దాన్ని ఈ రోజు లూలు మాల్ కి ఇచ్చేసారు తొంభై తొమ్మిది పాటు లీజ్ కంట ఏడాదికి ఎంత ఇస్తాడు మూడు కోట్లు ఇస్తాడు అంట దాని విలువ ఎంత పదిహేను వందల కోట్ల రూపాయలు ఒక ప్రైవేట్ వాడికి ఎలా ధారాధం చేస్తారు దాని సైన్స్ మ్యూజియము సైన్స్ పార్క్ గానీ ప్రజలకు ఉపయోగించాలి బీచ్ పక్కన ఉన్నది ఒక ప్రైవేట్ వాడి లాభాల కోసం దీన్ని అభివృద్ధి పీపోర్ అంట పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్టిసిపేషన్ పీపోర్ పేరు మీద విశాఖపట్నం ఆస్తులు ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేస్తున్నారు పార్కులు కళ్యాణ మండపాలు ఖాళీ స్థలాలు ఇండోర్ స్టేడియం స్టేడియం క్రీడా మైదానాలు ఖాళీ స్థలాలు స్టాఫ్ క్వార్టర్స్ అన్ని కూడా గుండుగుట్టుగా విశాఖపట్నంలో ఉండే వాళ్ళు ప్రైవేట్ వాళ్ళకి ఇస్తున్నారు పీ పేరు మీద ఇదే రాష్ట్ర ప్రభుత్వం అందుకోసం ఈ కూపన్లు అనే కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత పెంచేసింది కొంచెం ఏదో కోపలు అనేటువంటి పెంచి అన్ని రకాలైనటువంటి తీసుకోవాలని ఇస్తున్నారు ఇది సిగ్గు ఈ రాష్ట్ర ప్రభుత్వం అందువల్ల ఈ యొక్క కోపాల సంస్కృతికి చేసి ప్రజలకి మీద భారాలు వేసేటటువంటి విధానాన్ని మీ తప్పుడు విధానాన్ని విడనాడండి లేకపోతే ప్రజలు తీవ్రమైనటువంటి వాళ్ళ నుండి ఎదుర్కోవాల్సి వస్తుందని కూడా నేను హెచ్చరిక తెలియజేస్తూ ఉన్నాను వెల్కమ్ టు లైక్ సబ్స్క్రైబ్ అండ్